నాకింతకంటే చిన్న ట్యాబ్ వచ్చింది దీని కాస్ట్ ఇరవై ఐదు వేలు వెళ్ళిపోవద్దు సంతకము సురేష్ చైతల్య తర్వాత కల్పన ఏరియాకు సంబంధించి కె లక్ష్మి ఈశ్వరమ్మ పిసి శిరీష గాయత్రి బాయ్ నాగమణి ఈ పేర్లు పిలిచిన వాళ్ళంతా వరుసగా వచ్చేయండి మా నెక్స్ట్ కల్పన ఏరియానే వాసవి కుమారి గౌరీదేవి వై వెంకట వెంకటలక్ష్మ సి శ్రీలత వై పద్మజి ఈస్ట్కి సంబంధించి రెడీగా ఉండండి పేర్లు చదువుతాము సుగుణ రమణమ్మ ఈస్ట్ సంబంధించి కె సి నిర్మల వై చాముండేశ్వరి వి శ్రీదేవి వి సుజాతమ్మ మా ఇప్పుడు మీరు ట్యాబ్లు తీసుకున్నారు ఏ శివకు సంబంధించి ఆ సివోలో మీరు ఎక్కడ పోవద్దండి అవి అన్నారు రెడ్డి రేణుక విజయకుమారి సలీమా ధనలక్ష్మి సుబ్బమ్మ జీ రామలక్ష్మి ఎన్ హైమావతి ఎల్ శ్రీవాణి నాగరత్నమ్మ ఉమామహేశ్వరి సుహాసిని దేవి ఆస్మా అయేషా మేఘాల टेश शिवज्योति वनिता लक्ष्मीदेवी राजलक्ष्मी सुजाता विजय कुमारी నెక్స్ట్ సుల్తానా ఏరియాకు సంబంధించిన సునీత టి శ్రీదేవి అములు ఫైజ జులేకాబీ రాధా లక్ష్మీదేవి మాధవి సునంద అరుణ ముంతాజ్ కాంతమ్మ క్రాంతి చంద్రకళ శ్రావణి వెళ్ళి కూర్చోండి మళ్ళీ సంతకాలు సంబంధించి ఆ నీట్ గా మేము పెట్టించుకుంటాం కూర్చోండి ఎవరు నిలబడకూడదు అందరు కూర్చోవాలి ఆ చివరిలో అందరు కూర్చోండి గ్రూప్స్ కానీ ప్రతి ఒక్కరు వాళ్ళు ఆర్థికంగా ఇండిపెండెంట్ ఉండేదానికి ఏమేమి చెయ్యాలో మీ ద్వారా జరుగుతాయి కాబట్టి మీరు కూడా ట్రాన్స్పరెంట్ గా ప్రతి ఒక్క మెంబర్ని ప్రతి ఒక్కరిని మీరు మీ సొంత చెల్లెల్లాగా చూసుకుంటూ ఏ విధమైన చాలా చోట్ల నాకు కొంచెము ఈ యొక్క అకౌంట్స్లో డిస్టర్బెన్స్ వస్తుంది మాకు అది డబ్బులు ఇవ్వలేదు డబ్బులు రాలేదనే కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి మీ వైపు నుంచి ఆ మిస్టేక్ జరగకుండా ఏదైనా ఉంటే కూడా కరెక్షన్ చేసుకొని సద్దు మనిగించుకొని మీటికి తీసుకెళ్ళండి ఏదైనా కానీ మనం ఆడోళ్ళ కోసము ఆడోళ్ళు ఆర్థికంగా స్ట్రెంగ్న్ అవ్వడానికి పెట్టిన ఈ ని సక్సెస్ఫుల్ చేసుకొని తీసుకుపోవాలంటే ఇక్కడున్న ఆడోళ్ళ చేతుల్లోనే ఉంది కాబట్టి ఏదన్నా ఒకటి రెండు నా దగ్గరకు వస్తే కూడా నేను పిలిపించుకొని సర్ది చెప్పేసి అక్కడికి అక్కడ కరెక్షన్ చేసేసి వెళ్తూ ఉన్నాను కాబట్టి ఆ విధమైన ఏమీ రాకుండా జాగ్రత్తగా ఈ యొక్క ఎంతో ప్రతిష్టాత్మక పెట్టిన ఈ డ్వాక్రా అనే దాన్ని మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది థ్యాంక్ యూ వెరీ మచ్ అమ్మ థ్యాంక్ యూ అందరూ ఆ వైపాట్లని కానీ ట్యాబుల్ కానీ జాగ్రత్త పెట్టుకో పెట్టుకోండి గిల్లోలకి ఇచ్చి వాళ్ళు ఇంకో పనులు చేసుకునేటట్టు ప్లస్ వాళ్ళు దానిలో ఏదైనా సినిమాలు చూసేసి వాళ్ళది పాడు లేపుకునేటట్టు వాళ్ళ ఎడ్యుకేషన్ పాడు లేపుకునేటట్టు మాత్రం మీరు ప్రోత్సహించకండి చక్కగా మీ పని పని చేసుకొని లాకర్లు వేసుకొని లాక్ చేసేసుకోండి ఓకే థ్యాంక్ యూ ఇది ఇందాకనే సీఎంఎం రాజేశ్వరి కుర్చీల గురించి అడిగింది డెఫినెట్ గా దాన్ని ఇంకొక పదహైదు ఇరవై రోజులు దాన్ని కూడా సొల్యూషన్ ఎతికేసి మీ హాల్లో కుర్చీలు వచ్చే విధంగా పనిచేస్తారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్